Hello all, welcome back to my channel. So ఇప్పుడు నేను లాస్ట్ వీక్ నేను చేసుకున్న Varalakshmivratam వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. యాజ్ యూజువల్ మీకు తెలిసిందే కదా, మా యోగ్నాతో అప్పటికప్పుడు ఏదైనా చేయాలంటే జరిగే పని కాదు. సో అందుకే నేను బిఫోర్ డే నుంచే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పూజ మందిరం దగ్గర దేవుడి పటాలు ఇంకా బల్ల అవన్నీ కూడా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడనే కాదు, ఏమైనా పండగలు ఉన్నాయంటే మ్యాక్సిమం బిఫోర్ డేనే నేను ఇలాంటి పనులన్నీ చేసేస్తాను. ఎందుకంటే ఆ రోజు మనం పండగ రోజు మార్నింగ్ లేచి ప్రసాదాలు అవి తయారు చేసుకోవడానికి, ఇంకా దేవుడి దగ్గర రెడీ చేసుకోవడానికి టైం మిగులుతుంది కదా. సో అందుకని ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే ముందు రోజు నేను కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట.
అలాగే
అమ్మవారి పూజకు సంబంధించిన పీటలకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే నా పూజ మందిరాన్ని రెడీ చేశాను. ఈ ముగ్గులు పెట్టుకునే అచ్చులు తెచ్చుకోవడం నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. అంతకుముందు అయితే చేత్తోనే వేసేదాన్ని. ఇప్పుడు ఇవి ఉండడం వల్ల ఈజీగా పని అయిపోతుంది అనమాట, తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా. సో అక్కడితో బొట్లు పెట్టడం ముగ్గులు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా నేను అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాను. ఆ రోజు లక్కీగా మా యోగ్న ఎర్లీగా పడుకుంది. సో తను పడుకోగానే నేను ఇంకా ఈ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎప్పుడు కూడా నేను దేవుడి మందిరం దగ్గరే అమ్మవారిని పెట్టి పూజ చేసుకునేదాన్ని, అంటే జస్ట్ ఫోటో పెట్టి చేసేదాన్ని అనమాట. ఈసారి అమ్మవారిని పెడుతున్నాను కాబట్టి అక్కడ కుదరదని చెప్పి హాల్లో ఇట్లా బ్రా బ్యాక్ డ్రాప్ పెట్టి శారీ అమ్మవారికి డ్రేప్ చేసి పెట్టుకున్నాను.
ఇక్కడ నేను ఆల్రెడీ ఫోల్డింగ్
ఉన్న శారీయే కదా అని ఈ విధంగా కట్టేద్దామని ట్రై చేశాను, కానీ అవ్వలేదు. సో మళ్ళీ కింద వేసి ఇట్లా చేయాల్సి వచ్చింది. నా దగ్గర ట్రైపాడ్ లేదండి. సో నేను సోఫా దగ్గర మొబైల్ పెట్టేసరికి హాఫ్ షేడ్ సోఫా పడింది. ఏమనుకోకండి, వీడియో ఏమన్నా కొంచెం చూడడానికి ఇబ్బందిగా ఉంటే వేసుకొని ప్లీట్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను.
సో ఇలా శారీ కింద
కుచ్చెళ్ళు ఇంకా అలాగే పళ్ళు సైడ్ పెట్టేసుకొని ఇంకా డ్రేప్ చేశాను అనమాట. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ట్యూటోరియల్ వీడియో అప్లోడ్ చేశాను కదా ఛానల్లో. ఒకవేళ ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది శారీ ఎలా కట్టాలి ఏంటి అనేది. ఇక్కడైతే నేను శారీ కట్టడం అనేది కంప్లీట్గా చూపించట్లేదు, జస్ట్ నా ప్రిపరేషన్స్లో భాగంగా దీన్ని చూపిస్తున్నాను అనమాట.
ఆల్మోస్ట్ నాకు ఈ శారీ కట్టడానికి
కట్టడానికి త్రీ అవర్స్ పట్టిందండి. ఆ త్రీ అవర్స్ పెడితే ఇంకా ఎవరు చూడలేరు. బట్ అదంతా అయితే నేను వీడియో పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి. సో ఇక్కడైతే పళ్ళు పాటు ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత కుచ్చెళ్ళు కూడా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇలా ముందే మనం
ఫోల్డ్ చేసి పెట్టుకుంటే అమ్మవారికి కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత నేను ఇంకా పాట్కి కట్టేశాను అనమాట. అదే టూ లేయర్స్ శారీ చూపించాను కదా, సో అదైతే నేను ఇప్పుడు కడుతున్నాను. అండ్ ఈ స్టిక్స్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ప్లస్ షేప్లో మేకు కొట్టి కొంచెం స్టిఫ్గా ఉండేటట్లుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే సపోర్ట్ కోసం వెనకాల ఇంకొక స్టిక్ పెడుతున్నాను. మామూలుగా చాలామంది అమ్మవారు ఫేస్ కట్టడానికి కొబ్బరికాయ యూజ్ చేస్తారు కదా, నేను ఇక్కడ కలశం పెట్టట్లేదు కాబట్టి అక్కడ కొబ్బరికాయ పెట్టినా కూడా మళ్ళీ కలశం అనేటట్టుగా అయిపోతుందని చెప్పి నేను అక్కడ కొబ్బరికాయ పెట్టట్లేదు. ఫేస్ దగ్గర కూడా స్టిక్స్నే యూజ్ చేసి ఇలా అమ్మవారిని అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. సో శారీ డ్రేపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మెయిన్ థింగ్ అమ్మవారి ఫేస్ని అక్కడ అరేంజ్ చేయడం. సో అమ్మవారి ఫేస్ని కొంచెం రెడీ చేస్తాను, మళ్ళీ వీడియో తీస్తానని చెప్పాను కదా, బట్ నాకు కుదరలేదండి. జస్ట్ స్టోన్ చైన్తో ముక్కెరలాగా ఇంకా అలాగే కొంచెం హైలైట్ చేశాను ఫేస్ని, ఇంకా నెక్ దగ్గర, ఇంకా అలాగే ఐబ్రోస్ అండ్ ఐస్ని కూడా కొంచెం హైలైట్ చేశాను.
సో
నా దగ్గర ఒక లాంగ్ హారం ఉంటే దాన్ని వడ్డానం లాగా యూజ్ చేశాను. అండ్ అలాగే నేను చేసిన కాయిన్స్ మాలనే అమ్మవారికి వేసాను, ఎందుకంటే లక్ష్మీదేవి అంటే డబ్బులే కదా. సో అందుకే వేరే ఆర్నమెంట్స్ వేయకుండా అవే వేశాను. అండ్ అలాగే ఇక్కడ బంతిపూల దండలు అయితే గుచ్చేస్తున్నాను అమ్మవారిని అలంకరించడానికి. అంతకంటే పెద్దగా డెకరేట్ చేయడానికి ఇక్కడ మాకేమీ దొరకవండి. నా దగ్గర ఉన్న వాటితోనే సింపుల్గా నేనైతే డెకరేట్ చేసుకున్నాను. జస్ట్ బ్యాక్ బ్యాక్ డ్రాప్ పెట్టి అలా అమ్మవారిని కూర్చోబెట్టాను. సో ఇంతే అమ్మవారిని అయితే రెడీ చేయడం అయిపోయింది. ఈలోగా మా యోగ్న లేచింది, ఇంకా అది అక్కడికే విడిచిపెట్టేసి పడుకున్నాను. Next day early morning two ఓ క్లాక్కే లేచి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే రవ్వ కేసరి చేస్తున్నాను. అండ్ గ్రైండర్లో గారెల కోసం పిండి రుబ్బుతూ ఉన్నాను అనమాట.
సో అలా పిండి నలిగే లోపల
అలా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా గారెలు వేస్తూ బూరెల కోసం పిండి గ్రైండర్లో వేసాను. బూరెల కోసం పిండి గ్రైండర్లో వేయడం ఏంటి అని అనుకుంటున్నారేమో, మా సైడ్ కుడుం బూరెలు చేస్తారు. నాకు ఎందుకో ఈసారి అమ్మవారికి కుడుం బూరెలు పెట్టాలనిపించింది. సో అందుకనే గ్రైండర్లో పెసరపప్పును వేసి గారెలు అయితే వేసాను. అక్కడితో అయిపోయింది. మా యోగ్న లేచింది మళ్ళీ. సో తన్ని పడుకోబెట్టి మిగతా వంటలన్నీ కంప్లీట్ చేసి నేను పూజలో కూర్చునేసరికి లెవెన్ అయింది. మాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్ష. కరెక్ట్గా గారెలు అదే వడలు వేయడం కంప్లీట్ అయ్యేసరికి మా యోగ్న లేచింది ఫోర్ ఓ క్లాక్కి. ఇంకా అప్పటి నుంచి చుక్కలు చూపించింది. సిక్స్ వరకు అయితే తను పడుకోలేదు. మళ్ళీ తను పడుకోబెట్టి మిగతా వంటలు కంప్లీట్ చేశాను. కానీ నాకు పూజ చేసుకొని ఇవ్వలేదు. సో మా హస్బెండ్ని పిలిచి కాల్ చేస్తే ఆయన వచ్చారు. కాసేపు ఆయన ఆడిపిస్తూ ఉంటే నేను పూజ చేసుకున్నాను. పూజ సగంలోనే ఆయనకు టైం అయిందని మళ్ళీ ఆయన వెళ్ళిపోయారు. ఇంకా ఏదో రకంగా యోగ్నాన్ని నేనే హ్యాండిల్ చేస్తూ పూజ కంప్లీట్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్లీ మా హస్బెండ్కి సెవెన్ థర్టీకి ఆఫీస్ అనమాట ఇక్కడ టైమింగ్లో, అంటే ఇండియాలో లెవెన్ అవుతుంది. ఆలోగా నేను పూజను కంప్లీట్ చేసేద్దామని చెప్పి టూ ఓ క్లాక్కి లేచి స్టార్ట్ చేశాను. కానీ నాకు మొత్తం అటర్ ఫ్లాప్ అయింది. చిన్నపిల్లలు ఉంటే అంతే కదా. బట్ ఏదో రకంగా నా పూజ అయితే ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది.
లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి
ట్వెల్వ్ లోపలే అయిపోయింది. యోగ్న six months old baby, but నాకు అప్పుడు అంత ఇబ్బంది కాలేదు, ఎందుకంటే నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో అమ్మ అంతా చూసుకుంది యోగ్నాని. అంటే పొద్దున్న వంటల దగ్గర నుంచి అన్నీ అమ్మ అరేంజ్ చేస్తే నేను చక్కగా పూజలో కూర్చొని పూజ చేసేసుకున్నాను అనమాట. ఈసారి నేనే అన్ని వంటలు చేసుకొని యోగ్నాని కూడా చూసుకొని చేయాలనేసరికి కొంచెం ఇబ్బంది అయింది. బట్ ఎట్టకేలకు నా పూజ అయితే మాత్రం బాగానే జరిగిపోయింది కాబట్టి హ్యాపీ అనమాట.
వ్రతం ఒకటి ఉన్నది, అది Varalakshmivratam. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలసినని చేయవలెనని పరమేశ్వరుడు పరమ పార్వతికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వ్ర వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానము తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతి దేవి చారుమతికి కలలో సాక్షాత్కరించి.
ఇంకా మా యోగ్న ఫోర్ ఓ క్లాక్కి లేచేసరికి పూజ అంతా అయ్యే లోపల తనకి నిద్ర వస్తుంది. అప్పటికే ముందే నిద్ర వస్తుంది. మా హస్బెండ్ ఏదో రకంగా తిప్పి నిద్ర లేకుండా మర్పు మర్పించాడు. ఇంకా ఆయన వెళ్ళిపోయాక సౌజీ అక్క వాళ్ళు కాసేపు ఉంచారు. ఇంకా ఉండట్లేదని తీసుకొచ్చాక ఇంకా తను ఏడుస్తుంది. నా పూజ కూడా అప్పటికే కరెక్ట్గా కంప్లీట్ అయింది. ఇంకా తనని పక్కన వేసేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్నాను. ఏదో ఏదో నాకు తోచిన విధంగా అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఈ సంవత్సరం నేను చేసుకున్నాను. బట్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం పాయసం చేయలేకపోయాను because of యోగ్న. అంటే యోగ్న మీద అంత బ్లేమ్ వేయడం కాదు, బట్ పిల్లలతో అన్నీ జరగదు, ఇంకా కాంప్రమైజ్ అవ్వాల్సిందే. నేను చేయగల చేయగలిగినంత వరకు చేశాను, అదే తృప్తిగా నాకు అనిపించింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని కోరుకున్నాను అనమాట. అమ్మ నాకు వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకునే భాగ్యాన్ని అదృష్టాన్ని కలిగించమ్మా అని చెప్పి బాగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను.
ఏది దా దా హారతి తీసుకోదా. వద్దమ్మా. సరే పద భజన.
ఒళ్ళోంచు.
And the most awaited thing, నేను మా హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టడం అన్నమాట. ఎవ్రీ ఇయర్ Varalakshmivratam రోజు మాత్రమే నేను ఆయన కాళ్ళకి దండం పెడతాను. అంటే నార్మల్గా ఇంకేమైనా పూజలు ఉన్నప్పుడు పెడతామేమో కానీ మేము ఇక్కడ ఆఫ్రికాలో ఉన్నాం, ఇక్కడ మేము ఇంకేం పూజలు చేసుకుంటాం, Varalakshmivratam అప్పుడు మాత్రమే దండం పెడతాను. ఇంకా ఫైనల్లీ మేము ఇద్దరం అయితే ఇలా ఫోటో దిగాము. బట్ మా యోగ్న కూడా ఉండుంటే బాగున్ను, కానీ అప్పటికే చాలా ఏడుస్తుంది, మీరు వినే ఉంటారు కదా.
హనీ పాప రాలా? హనీ పాప మా సార్ ఇంటికి వెళ్ళినట్టుంది.
ఇంకా పడుకోబెట్టేసాము. తర్వాత సౌజీ అక్క వచ్చారు వాయనం తీసుకోవడానికి. ఇంకా తనకి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాయనం అయితే ఇచ్చేసాను.
ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ.
తర్వాత ఇంకా అక్క నేను కలిసి కూడా ఒక త్రీ ఫోర్ ఫొటోస్ దిగాము. అండ్ లాస్ట్లో మా మహాలక్ష్మి, అంటే ఆ రోజు ఈవినింగ్ దీపాలు కొండెక్కే సమయంలో మా మహాలక్ష్మి యాక్టివ్ అయ్యింది. ఇంకా అప్పుడు కొన్ని పిక్స్ దింపాను. మా ఇంటి మహాలక్ష్మికి అమ్మవారితో ఫొటోస్ లేకపోతే ఎలాగా, అందుకని మేము కూడా తీసుకున్నాం అనమాట. Thanks for watching. Bye bye.